కడియం నర్సరీలను పర్యాటక పరంగా అభివృద్ధి, పర్యావరణ పరిరక్షణ దిశగా అడుగులు వేయడం ద్వారా అదనపు ఆదాయంతో పాటు సేవారంగంగా గుర్తింపు తీసుకుని రావడం జరుగుతుందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. శనివారం ప్రస్తుతానికి జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో కడియం నర్సరీ పర్యాటకంగా అభివృద్ధిపై నర్సరీ అసోసియేషన్ సభ్యులతో మంత్రి దుర్గేష్, కలెక్టర్ పి ప్రశాంతి, ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరిలతో కలిసి సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ కడియం నర్సరీలలో కొనుగోలు చేసే వారి కంటే వీక్షించడానికి ఎక్కువ మంది వస్తూ ఉండడం జరుగుతోందన్నారు. ఈ పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుని ఆకర్షణ కేంద్రంగా తీర్చిదిద్దాలంటే అదనపు సౌకర్యాలు కల్పించి పర్యాటకులను ఆకర్షించే ప్రయత్నం చేయాల్సి ఉందన్నారు.
అందరికీ తెలిసేటట్టుగా, అదర్వైజ్ టూరిస్టులు తెలిసేటట్టుగా చేయడం అనేది యాక్టివిటీస్ సార్. ఆ యాక్టివిటీస్ అందరికీ కూడా టూరిజం నుంచి మేము గైడ్ చేద్దామని సార్. ఇప్పుడు టూరిజంలో ఎలౌడ్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో sir, two and half acres develop చేయడం కానీ, కనెక్టివిటీ రోడ్స్ మన ఎన్ఆర్జీఎస్లో కానీ అవైలబుల్ ఫండ్స్లో కానీ అది చేయడం కానీ,
Respected Collector Madam, respected Honorable Minister Sir, Shri Durgesh Sir, and respected M L A Sir.
Cafeterias అది పెట్టడం అనేది ఒక ప్రాజెక్ట్ సార్. మనకి రోడ్ వెళ్తున్నప్పుడు మనకి రైట్ సైడ్, వస్తున్నప్పుడు లెఫ్ట్ సైడ్.
కొంచెం ఇంకా జూమ్ సార్. ఇట్లాంటి ఇట్లాంటి రూట్ వేయాలనేది ఆ, ఒక ఫోర్ ఫీట్ వరకు భయపడక్కర్లా, ఎవరి నర్సరీ దగ్గర వాళ్ళు గేట్ పెట్టుకోవచ్చు అని చెప్పాం. వాళ్ళు సాయంత్రం చెప్పారు సార్, వాళ్ళకి కొంత వేకెంట్ ప్లాట్ ఉంది అక్కడ. సో అక్కడ స్టేయింగ్ కూడా అవకాశం ఉంటుంది సార్. ఇంకా ఎస్.
రైట్, మా జర్నీ ఈవినింగ్ టైం చూస్తూనే వాళ్ళు బోటింగ్ చేయడానికి కూడా ఉంది కాబట్టి మనకి వీలైనంత ఏమైనా కేబుల్ కార్స్ అలాంటిది పెట్టుకొని అది మన డిపార్ట్మెంట్ నుంచి. డ్రైన్స్ మీద చాలా వరకు ఎంక్రోచ్మెంట్స్ అవి ఉన్నాయి అక్కడ విలేజెస్ అందరూ కూడా. ఫిఫ్త్ పాయింట్ అంటే మన దగ్గర ఏదైతే two and half acres land ఉందో సార్, దానికి క్యాఫిటేరియా, అట్లానే మనం ఒక ఫంక్షన్ హాల్ ఆర్టిస్టిక్ గా ఈస్థెటిక్ గా మనం కొంచెం స్టాల్స్ ని డిజైన్ చేసుకోండి సార్. అక్కడ ప్లాంట్స్ వస్తాయి sir. This will be the area view sir. So ఇలాంటి వ్యూలో మనకి కేబుల్ కార్ ఉంటే చాలా బాగుంటుంది. ఏదైతే చూడడానికి బాగుంటాయో అలాంటి ప్లాంట్స్ పెట్టుకుంటూ వాళ్ళు సహకార మీటింగ్ లో కొన్ని ముందుకు వచ్చాయి sir, especially young generation structure logistics కూడా కన్స్ట్రక్ట్ చేయాలి.
పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు, డైనమిక్ కలెక్టర్ శ్రీమతి ప్రశాంతి గారు, డిఆర్ఓ గారు గారికి కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ కలెక్టర్ గారికి మన అందరి తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు. కారణం ఏంటంటే, ఒక మంచి ఐడియాని కన్సీవ్ చేసి దాన్ని రాబోయే రోజుల్లో అమలు చేయడానికి వీలుగా మంచి ప్రణాళిక రచించినందుకు వారికి మన అందరి తరఫున కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. బాగానే ఒక డెవలప్మెంట్ ఒక పక్కన, అదేవిధంగా ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ ఒక పక్కన, ఇవన్నీ కూడా బాగా చేస్తున్నారు. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో కూడా ఈ కార్యక్రమాలు బాగా ముందు నడుపుతాం అనేటువంటి ఆలోచన చేస్తూ, ఈ ప్రాంతానికి ప్రపంచవ్యాప్తంగా పేరు తీసుకొచ్చినటువంటి రంగంలో మీ నర్సరీ రంగం ప్రధానమైనటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేయాలి. పర్యాటకుల్ని కేవలం భారతదేశం నుంచి మాత్రమే కాకుండా ప్రపంచ దేశాల నుంచి ఆకర్షించినటువంటి ప్రధానమైన రంగం ఈ ప్రాంతానికి సంబంధించి మీ నర్సరీ రంగం మాత్రమే. ముఖ్యంగా కడియం నర్సరీ అనేటప్పటికీ అందరూ కూడా చాలా ఇష్టపడేటువంటి ప్రాంతం. ఇక్కడ కొన్ని సెలెంట్ ఫీచర్స్ దీనికి సంబంధించి పెద్దలు బుచ్చయ్య చౌదరి గారికి అన్ని విషయాలు సమగ్రమైనటువంటి అవగాహన ఉంది కాబట్టి వారు చెప్పారు. కలెక్టర్ గారు డీటెయిల్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఇక్కడ నాకు తెలిసినంత వరకు తొంభై శాతం మంది నర్సరీ రైతులు నష్టాల్లో ఉన్నారు. బ్యాంకుల్లో అప్పులు తీసుకొచ్చి అవి కట్టలేనటువంటి పరిస్థితుల్లో కొన్ని నర్సరీలు, కొన్ని పేర్లు ఉన్నటువంటి నర్సరీలు మాత్రమే బాగా మనుగడ సాగిస్తున్నాయి తప్పితే మిగతావి కొంచెం ఇబ్బందికరంగా ఉంది. అలాంటి సమయంలో ఒక పక్కన మీ నర్సరీ రంగాన్ని కాపాడుకుంటూనే మరో పక్కన వేరే దారుల్లో కూడా మనం ఆదాయాన్ని సమకూర్చుకునేటువంటి విధానాన్ని కూడా ఆలోచించాలి. నాకు తెలిసి చాలా మంది ఈ ప్రాంతంలో నర్సరీలు చూడడానికి వచ్చేవాళ్ళు కొనటం కంటే కూడా చూడడానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. కొనటం అనేది కొంతమేరకే ఉంది. చాలా మందికి చూసి ఆనందించాలనేటువంటి ఆలోచన ఎక్కువ మంది ఉంటుంది. అటువంటి సందర్భంలో అలా చూడాలి అనిపించేటువంటి వాళ్ళ ఆలోచనని క్యాష్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం అమ్మకం ద్వారానే డబ్బులు రావు. పర్యాటకంగా దీన్ని అభివృద్ధి చేయగలిగితే, ఇప్పుడు కలెక్టర్ గారి ప్రజెంటేషన్ ప్రకారం ఏవైతే మనం దీన్ని ఒక టూరిజం ప్లేస్గా తయారు చేయగలిగితే, అక్కడ కెఫెటేరియా పెట్టడం, లేకపోతే ఒక రిసార్ట్స్ ఏర్పాటు చేసుకోవడం, దాంతోపాటు దాన్ని కంప్లీట్గా టూరిజం స్పాట్గా తయారు చేస్తే మీకు కొంత సపోర్టింగ్ ఎకానమీ డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంది. నర్సరీలతో పాటు సపోర్టింగ్గా మీకు ఈ ఎకానమీని డెవలప్ చేసుకునే అవసరం. దాంతోపాటు ఒక ముఖ్యమైనది ఏంటంటే, మా పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా సెంటర్ ఫర్ ఎన్వైరన్మెంట్ ఎడ్యుకేషన్ అనేటువంటిది దేశంలో ఉంది. వాడు సౌత్లో కూడా బెంగళూరులో ఉంది. వాళ్ళకి దాని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈ బొటానికల్ గార్డెన్స్ ఏవైతే ఉన్నాయో బెంగళూరులో బొటానికల్ గార్డెన్స్ ఉంటాయి, వాటిలోకి పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళని ఎక్కువగా ఎక్స్పోజ్ చేస్తారు. ఎందువల్లంటే నేచర్ లవింగ్ అనేటువంటిది పిల్లలకి చిన్నప్పటి నుంచి డెవలప్ అవ్వాలి.
అటువంటివి ఇక్కడ మనకి ఇది కానీ మనం బెటర్ టూరిజంగా తయారు చేయగలిగితే తప్పనిసరిగా పిల్లల్లో కూడా ఆ రకమైనటువంటి ఇవ్వగలుగుతాం. అదేవిధంగా ముఖ్యమైనటువంటి విషయం, కొంత ఈ నర్సరీలు ఎక్స్పోజ్ అవడం విషయంలో ఇందాక బుచ్చయ్య చౌదరి గారు చెప్పినట్లుగా ఎక్స్పోజ్.